నమస్తే అండి, నేను జ్యోత్స్న. ఈరోజు మనము ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ నేను మనకు పోషకాలుగా ఇవ్వబోతున్నా. ఇది ఒక ఎయిట్ మంత్స్ క్రితం చేసిన అండి. మనకు ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. చూడండి ఎంత బాగా, ఎంత మంచి స్వీట్ వాసన వస్తుంది. ఇది బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ అండి. ఇది ట్వంటీ లీటర్స్ బకెట్, ఇందులో కలుపుతున్నా. చూడండి, ట్వంటీ లీటర్స్కి మనము టెన్ స్పూన్స్ ఫర్మెంటెడ్ జ్యూస్ కలుపుకుందాం. అదేవిధంగా మీరు నా ఈ ప్రీవియస్ వీడియోస్ చూడండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇవ్వడం వల్ల మనకి సూ సూక్ష్మ పోషకాలు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా ఇంకా అదేవిధంగా బీస్ అట్రాక్ట్ అవుతాయండి. మనకు ఆకుల ద్వారా మొక్కలు ఫుడ్ తీసుకుంటాయి కాబట్టి ఆకులు గ్రీన్గా మంచిగా తయారవుతాయి హెల్దీగా. కాబట్టి ఇటువంటి చేసి ఈ midde thotaki ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ అండి. నేను ఈ వీక్ ఇది ఇస్తున్నాను. ఇది నిమ్మ తొక్కలు తోటి చేసిన ఎమినో యాసిడ్ అండి. చూడండి, ఇది కూడా కొంచెం మనం మిక్స్ చేసుకుందాం. వేరు పురుగు కానీ ఏదన్నా ఫంగస్ అట్లాంటివి ఉంటే పోతుంది. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా ఇది కూడా ఏంటంటే బెల్లము, తర్వాత నిమ్మకాయ తొక్కలు కొంచెము వేడి చేసి చల్లార్చిన వాటర్ ఇట్లా బాటిల్లో వేసి పెట్టేసుకుంటే మనకు వన్ ఇయర్ వరకు పనిచేస్తుంది. ఇప్పుడు నాకు ఇది అయిపోయిందండి. ఇగో చూడండి, అయిపోయింది. నేను మళ్ళీ ప్రిపేర్ చేయాలి నిమ్మకాయలు రెడీ చేసి. ఈ సీజన్ మనకు నిమ్మకాయ సీజన్ కాబట్టి ఇప్పుడు తయారు చేసుకుంటే మంచిగా దొరుకుతాయి. ఇవైతే నేను వాడి పడేసిన తొక్కలు వాడాను. లేదు అంటే మనం డైరెక్ట్ నిమ్మకాయల తోటి కూడా చేసుకోవచ్చు. ఇంత పెద్ద బాటిల్కి ఒక పది నిమ్మకాయలు వేసేసి పదికి ఇంత ఒక పావు కేజీ బెల్లం కలిపి వాటర్ నింపేస్తే సరిపోతుందండి. చూడండి, ఇది ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది మనం ఇప్పుడు స్ప్రే బాటిల్లో కూడా వేసుకుందాము.
అన్నీ మనకు అందుబాటులో ఉన్న వాటితోటే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్ పెస్టిసైడ్స్ అన్నీ తయారు చేసుకోవచ్చు. పురుగు మందులు కానీ, పోషకాలు కానీ, మన midde thotaki ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ మనకు అందుబాటులో ఉన్న వాటితో తయారు చేసుకోవచ్చు. మనం చీడపీడలను కన్ఫ్యూజ్ చేయాలి. ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల ఆకులు మంచిగా హెల్దీగా తయారవుతాయి. అదేవిధంగా ఏమన్నా చీడపీడ ఉంటే కూడా కంట్రోల్ అవుతుంది మనకి. ఈ స్మెల్కి బీస్ అట్రాక్ట్ అవుతాయి. బీస్ కూడా మనకు పైకి రావాలి కదండి, పాలినేషన్కి చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి పిచ్చుకలు, పక్షుల్ని కూడా మనము పైకి వచ్చేలాగా చేయాలి. ఒక చిన్న చిన్న వాటిలలో వాటర్ పెట్టండి, వస్తాయి అవి ఏరుకొని పురుగుల్ని తినేస్తాయండి. వాటి వల్ల మనకు చాలా బెనిఫిట్. పక్షుల వల్ల కూడా నాకైతే ఎప్పుడు పక్షులు పైన ఉంటూనే ఉంటాయి. అవి ఎప్పుడు కూడా వచ్చినాయండి, ప అరుస్తున్నాయి, అరుపులు వినబడుతున్నాయి. తినడానికి మీరు ఏమన్నా వాటికి ఫుడ్ ఇచ్చిండ్రంటే మాత్రం అవి అవే తింటాయి. ఇక ఆ విత్తనాలను తింటాయి, పురుగుల్ని తినవు. కాబట్టి ఏంటంటే వాటర్ మాత్రం ఇవ్వండి, అంతే. వాటర్ ఇచ్చేయండి, వాటికి తినడానికి ఏమి ఇవ్వద్దు. అప్పుడు మనం midde thotalo అన్నీ ఏరుకొని తింటాయి పురుగుల్ని. ఈ హైబిస్కస్ చూడండి ఎంత బాగుందో. ఇది కొత్తగా మన midde thotako వచ్చిన మొక్క ఇది. నేను ఇట్లా బయట సైడ్ మనకు మాకు కట్టే అప్పుడే ఎలివేషన్లో నేను ఇట్లా బయటికి కనబడేలాగా మొక్కలు పెట్టుకోవడానికి ఇలా కట్టించుకున్నాను. ఇక్కడ నేను అన్ని హైబిస్కస్ అన్నీ ఇక్కడ పెట్టేశానండి. క్రోటన్స్ పెడితే అంత మామూలుగా గ్రీన్ కనబడుతున్నాయి, ఫ్లవర్స్ ఏం కనబడట్లేదని చెప్పి నేను ఇలా బయటికి కనబడే విధంగా హైబిస్కస్ పెట్టాను. ఇలా మనం మట్టిలో ఇవ్వాలి, మొక్కలు తడిచే విధంగా మంచిగా స్ప్రే చేసుకోవాలండి. ఆకుల పైన అంతా పడేలాగా చీడపీడలు కంట్రోల్ అవుతాయి, ఇది గ్రీన్గా తయారవుతాయి, హెల్దీ మొక్కలు తయారవుతాయండి. బీస్ని అట్రాక్ట్ చేస్తాయి. తర్వాత మంచిగా ఫుడ్ తీసుకునేలాగా ఇట్లా గ్రీన్ కలర్ ఆకు గ్రీన్గా అవ్వడానికి ఎక్కువ యూజ్ అవుతుంది. ఇంకా అదేవిధంగా ఇది పొద్దున మనం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ టైంలో మంచిగా మొక్కలకు అది పట్టుకొని పోతుందండి, ఆరుతుంది మంచిగా, ఆరి మంచిగా పట్టుకుంటుంది. ఫ్రూట్స్ అయితే ఇంకా దాని టేస్ట్, ఒరిజినల్ టేస్ట్ అనేది దీనివల్ల రెట్టింపు అవుతుందండి. టేస్ట్ స్వీట్నెస్ పెరుగుతుంది, పులుపు ఉంటే దాని పులుపు పెరుగుతుంది, దాని ఒరిజినల్ టేస్ట్ పెరుగుతుంది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ వల్ల. తర్వాత మనకి అవేంటి వానపాములకి ఫుడ్ లాగా కూడా పనికొస్తుంది. వేరు వ్యవస్థ మంచిగా అవుతుంది, పటిష్టంగా అయితే. తర్వాత సూక్ష్మజీవులు ఉంటాయి, మేలు చేసే సూక్ష్మజీవులు, అవన్నింటికి మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం మనం. అంటే సూక్ష్మజీవులన్నీ రెట్టింపు అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా మనం ఓపికతో చేసుకోవాల్సిన పనులు. మనం ఓపికతోటి ఇవన్నీ మంచిగా ఇట్లా చేసుకోవాలండి. మనం ఇలా అన్ని ఆకులు తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇట్లాంటివి చేసేటప్పుడు హార్వెస్టింగ్ చేయండి. హార్వెస్టింగ్ చేసిన తర్వాత మీరు ఇవి ఇచ్చిండ్రు అనుకోండి, ఇంకా మంచిగా ఉంటుందండి. నేను మార్నింగ్ హార్వెస్ట్ చేసిన, మార్నింగ్ హార్వెస్ట్ చేసి ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఇంక పూత కూడా నిలుస్తుందండి. ఇది ఎంత మంచి వాసన వస్తుంది అంటే బెల్లందే స్మెల్ ఉంటుంది, చెడిపోయిన వాసన ఉండదు. ఇంకా ఏం చెప్తారంటే ఇది టేస్ట్ కూడా చేయొచ్చు, దీనివల్ల నష్టం ఏం లేదు, బెల్లం ఫ్రూటే కదా అని కూడా చెప్తారు. చెడిపోయిందంటే చేదు ఉంటుంది, మనకి తినడానికి స్వీట్గా ఉందంటే అది చెడిపోనట్టు అని చెప్తారు. వన్ ఇయర్ వరకు కూడా నిలువ ఉంటుంది ఇది. సంవత్సరం పాటు కూడా మనం నిల్వ పెట్టుకోవచ్చు. పెద్ద ఖర్చు ఏం లేదు. ఒక కిలో బెల్లం, కిలో బనానాస్ లేదా కిలో, ఇప్పుడైతే సపోటా కూడా వస్తుంది, సపోటాతో కూడా చేసుకోవచ్చు. తర్వాత పైనాపిల్తో చేసుకోవచ్చు. స్వీట్గా ఉండే ఏ ఫ్రూట్ అయినా పర్వాలేదండి, దాంతో చేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం పైనాపిల్ది కూడా చేశాను, అది అయిపోయింది. తర్వాత ఇది కూడా అయిపోతుంది. నేను మళ్ళీ ఇది చేయడం ఎలాగో మీకు చూపిస్తాను కూడా. ఈ ఇవి ఇలా చేయడం వల్ల పెస్ట్ కంట్రోల్ అవుతుంది, పూత నిలుస్తుంది, కాత బాగా వస్తుంది, మొక్కలు ఫుడ్ బాగా తీసుకోగలుగుతాయి. ఇవన్నీ చాలా బెనిఫిట్స్ అండి. పూత వచ్చిన టైంలో అయితే మంచిగా స్ప్రే చేయండి, పూలు ఉన్న టైంలో.
మొక్కలు తడిచేలాగా కొట్టుకోవాలి. ఇది మొక్కలన్నీ మంచిగా పూర్తిగా ఆకులు అంతా తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇట్లా నేను ప్రతిదీ క్లియర్గా మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ రూపంలో పెట్టండి. తర్వాత నిన్న ఒక ఫ్రెండ్ అడిగారు త్రీ జీ కటింగ్ గురించి. నేనైతే త్రీ జీ కటింగ్ చేయనండి. నేను అన్ని కొమ్మల్ని అలాగే ఉంచేస్తా. మనకి ఎంత కొమ్మలు ఎక్కువ ఉంటే అంత బాగా కాయలు వస్తాయి. మనకు కావాల్సిందే కాయలు. చిన్న కంటైనర్లో కూడా మనకు మంచి కాయలు కావాలి కాబట్టి నేను ఎక్కువగా కొమ్మలు తగ్గించడము అట్లా చేయను. చూడండి, ఇలా మీ దగ్గర ఉన్న వాటితోటే midde thota పోషకాలు ఇవ్వండి. తర్వాత స్ప్రేలు చేయండి, పెస్ట్ కంట్రోల్ చేయండి. మనం ఆర్గానిక్గా ఫుడ్ పండించుకో అంటే కూరగాయలు పండించుకోవడం మన ముఖ్య ఉద్దేశం. ఏది ఇస్తే ఎలా ఉంటుంది చూసి జాగ్రత్తగా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్.